రంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనం చేసి అక్రమంగా భారీగా నిల్వ ఉంచిన స్కాఫోల్డింగ్, సెంట్రింగ్ మెటీరియల్ స్థావరంపై పోలీసులు దాడి నిర్వహించారు. ఓఆర్ఆర్ వద్ద నిల్వ ఉంచిన 5 లక్షల రూపాయల విలువైన నిర్మాణ పరికరాలను అమీన్పూర్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో 9 మంది నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. పోలీసుల కథనం ప్రకారం జూన్ 21, 22 తేదీలలో ఈ అక్రమ నిల్వలపై కేసు నమోదు చేసిన అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. దర్యాప్తులో అంజన్ ప్రైవేట్ లిమిటెడ్కు చెందిన వివిధ రకాల నిర్మాణ సామాగ్రిని గుర్తించారు. వీటిలో ఇంటి నిర్మాణానికి ఉపయోగించే పలు రకాల పైపులు, గోడల బార్లు, స్కాఫోల్డింగ్ వస్తువులు, ఇతర నిర్మాణ పరికరాలు ఉన్నాయి. ఈ అక్రమ నిల్వపై స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేయడం అధికారులు రంగంలోకి దిగి చర్యలు చేపట్టారు. రహదారుల సమీపంలో ఇలాంటి మెటీరియల్ నిల్వ చేయడం ప్రజలకు ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందని పోలీసు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా పటాన్చెరు డీఎస్పీ ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద ఉన్న నిర్మాణ సామాగ్రిని స్వాధీనం చేసుకున్నాం. ఈ కేసును చాకచక్యంగా విచారించి నిందితులను అరెస్ట్ చేసిన అమీన్పూర్ సిఐ నరేష్, ఎస్ఐలు క్రైమ్ సిబ్బందిని అభినందిస్తున్నానని తెలిపారు. పోలీసులు ఈ ఘటనపై మరింత దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు వెల్లడించారు.
ఆఖరి నెల 21st రోజు మిడ్ నైట్ మెడికల్ డివైస్ పార్క్లోని ఒక కాంటినెంటల్ బిల్డింగ్ సిస్టమ్ సంస్థ వారు ఒక కన్స్ట్రక్షన్ చేశారు. దానికి సంబంధించి ఈ సెంటరింగ్ బాక్సెస్ని వాడడం జరిగింది. తర్వాత పని అయిపోయిన తర్వాత అక్కడనే వాళ్ళు ఒక షెడ్లో వీటన్నింటినీ స్టోర్ చేసి పెట్టినారు. అటు వాటిని దొంగిలించడం జరిగింది. దానిపైన క్రైమ్ నెంబర్ 357 ఆఫ్ 2025లో ఒక కేసు నమోదు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఎర్లీ అవర్స్ ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ పైన అమీన్పూర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారు మరియు సిబ్బంది ఈ మెడికల్ డివైస్ పార్క్ దగ్గరలో ఉన్న ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒక ఆటోని పట్టుకొని దాన్ని విచారించగా అక్కడ దాంట్లో ఇంతకుముందు ఒకటి క్రైమ్ నెంబర్ 342 ఆఫ్ 25లో నేరస్తులు ఉన్నటువంటి ప్రసాద్, అనిత, నందిని, అంజలి, సుశీల అని చెప్పని వాళ్ళని ఇంతకుముందు అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళని పట్టుకొని విచారించినప్పుడు ఒక టోటల్గా ఒక 7 మెంబర్స్ ఆడవాళ్ళు మరియు ఇద్దరు మగవాళ్ళు, 9 మంది ఒక ఈ అంజలి అనే జమున అనే ఆమెకు సంబంధించినటువంటి ట్రాలీ ఆటో ఉంది. ఆ ఆటోలో ఇక్కడ దొంగిలించబడినటువంటి సెంట్రింగ్ బాక్స్ అన్నింటినీ వాళ్ళే దొంగతనం చేసినామని చెప్పడం జరిగింది. దాని తర్వాత ఆమె కన్ఫెషన్ ఆధారంగా వాళ్ళని తీసుకొని జమున ఇంటి దగ్గర తీసుకెళ్ళి చేసినప్పుడు అక్కడ దీంట్లో దొంగతనం జరిగినటువంటి దాంట్లో 2x3 size centering boxes ఒక 100, 2x3 2x2 sizes ఒక 100 బాక్సెస్, తర్వాత 2x3 జాకీలు ఒక 100, తర్వాత రిమైనింగ్ ఇంకొక 300 సెంటరింగ్ బాక్సెస్, టోటల్గా 600 బాక్సెస్ అనేవి ఏవైతే దొంగతనం చేయబడాయో అవన్నీ ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది. దీని దానిలో ఏంటంటే ఒక 5 మెంబర్స్ ఇంతకుముందు కూడా కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎస్పీ గారు క్రైమ్ పార్టీని మరియు క్రైమ్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారిని మరియు శ్రీహరి ఎస్ఐ గారిని, తర్వాత అమీన్పూర్ ఇన్స్పెక్టర్ గారిని మరియు క్రైమ్ సిబ్బందిని అభినందించడం జరిగింది. దాదాపు వర్త్ దీనిది 5 lakhs rupees వస్తుంది.